విశాఖలోని ఏపీ మెడ్టెక్ జోన్ మరో ఘనత సాధించింది. తమ భాగస్వామ్య ట్రాన్సేషియా డయాగ్నోస్టిక్ ప్రైవేట్ లిమిటెడ్తో కలిసి ఎంపాక్స్ వ్యాధి నిర్ధారణకు ఆర్టీపీసీఆర్ కిట్ను ఉత్పత్తి చేసింది. ఎర్బా ఎండీఎక్స్ మంకీపాక్స్ ఆర్టీపీసీఆర్ పేరిట కిట్ను అభివృద్ధి చేసింది. ఎంపాక్స్ నిర్ధారణకు దేశీయంగా రూపొందించిన తొలి టెస్టింగ్ కిట్ ఇదేనని శనివారం ప్రకటించింది. దీనికి Indian Council for Medical Research ధృవీకరణతో పాటు కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ ఆధ్వర్య ఆధ్వర్యంలోని Central Drug Standard Control Organisation నుంచి అత్యవసర అనుమతులు మంజూరయ్యాయి. ప్రపంచ ఆరోగ్య ఆవిష్కరణలలో భారతదేశం ముందంజలో ఉందనే విషయాన్ని ఇది ప్రతిబింబిస్తుందని మెడ్టెక్ జోన్ సీఈఓ డాక్టర్ జితేంద్ర శర్మ పేర్కొన్నారు. ఆరోగ్య రంగంలో భారతదేశ ప్రతి ప్రతిభకు ఇదే తార్కాణమన్నారు. ఇది రెండు వారాల్లో మార్కెట్లోకి అందుబాటులోకి వస్తుందని తెలిపారు. కోవిడ్ విపత్తు సమయంలో మెడ్టెక్ జోన్ ఆరోగ్య రంగానికి అవసరమైన అనేక ఆవిష్కరణలు చేసింది. రోజుకు ఒక మిలియన్ ఆర్టీపీసీఆర్ కిట్లు, ఐదు వందల ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లు, వంద వెంటిలేటర్లు ఇక్కడ తయారయ్యాయి.